అంటే మీరు పట్టాభిషేకం లక్ష్మీపార్వతి గారికి చేద్దాం అనుకున్నారా?
ఆమె పట్టాభిషేకం కోరలేదే, ఆమె నా భార్యగానే ఉండాలని కోరింది.
ఆమె కోరారా లేదా అనేది కాదు, మీరు పట్టాభిషేకం చేద్దాం అనుకున్నటువంటిది.
ఆమె నా భార్యగానే ఉండాలని కోరింది, అందుకే ఆమె వచ్చింది, నా గృహిణి అయ్యింది.
కానీ ఆగస్ట్ సంక్షోభం, ఇటీవల ఆగస్ట్ సంక్షోభం రావడానికి ముందు మీరు తీసుకున్నటువంటి మీ కార్యక్రమాలను కనుక పరిశీలిస్తే మీ రాజకీయ వారసురాలిగా లక్ష్మీపార్వతి గారిని ప్రకటించే ప్రయత్నం చేశారు అనేటువంటిది పాత్రికేయులుగా మా అభిప్రాయం.
మీరు ఒక అభిప్రాయం చెప్పారు వారసత్వం అని. నాకు తెలియంది ఏదో కొత్తగా అడిగారు మీరు. వారసత్వం అంటే ఇంటికి ఉండొచ్చు, ఆస్తులకు ఉండొచ్చు, మరొక దానికి ఉండవచ్చు. కానీ పార్టీలో కూడా వారసత్వం ఉంటుందని నేను అనుకోలేదు, భావించలేదు. ఎవరైతే దేశానికి, ప్రజాస్వామ్యానికి నిజంగా పనిచేస్తారో వారే నిజమైన కోరిన వారసులు అవుతారు.
అంటే రాజకీయ వారసత్వం ఉండదనా మీ ఉద్దేశం?
No, I don't believe in it. వారసత్వం అనేది వారి యొక్క అర్హతను బట్టి ఉంటే ఉండవచ్చు, కానీ వారసత్వం అనేది లిఖించబడలేదు. అది అది మనం అనుసరించవలసిన విధానం కూడా కాదు, కాదు, కాదు.